Welcome to Politent Media. Telangana రాజకీయాల్లో అన్నా చెల్లెలకి మధ్య రాజకీయపరమైన పోటీ జరుగుతుందంటే ఎస్ అనే చెప్తున్నాయి రాజకీయ వర్గాలు. ముఖ్యంగా brs పార్టీకి సంబంధించిన ఇద్దరు నేతలు, సొంత అన్న అదేవిధంగా చెల్లెలకి మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇప్పుడు ఏకంగా ఒక రకంగా పోటీ శిక్షణా తరగతులు ఇచ్చుకుంటున్నారు. ఒకటి brs తరపున పార్టీ నేతలకు సంబంధించి, ముఖ్యంగా brs పార్టీకి సంబంధించిన యువజన విభాగానికి సంబంధించిన నేతలకు brs తరపున ఒక శిక్షణా తరగతులను నిర్వహిస్తున్నారు. దానికి ktr, harish rao, ఇతర సీనియర్ నాయకులు హాజరవుతున్నారు. ప్యారలల్గా kavita కూడా, అంటే ప్రస్తుతం brs లో అధికారికంగా ఇంకా ఎమ్మెల్సీగా కొనసాగుతున్న kavita కూడా telangana jagruthi తరపున ఒక శిక్షణా తరగతులు నిర్వహిస్తుంది. దానికి ఆమె లీడర్ అని పేరు పెట్టుకున్నారు. లీడర్ల కోసం ఇది శిక్షణా తరగతులు అని చెప్పేసి పెట్టారు. ప్యారలల్గా రెండు ఈ శిక్షణా తరగతులు జరుగుతున్నాయి. ఒకవైపు brs యువకులను ప్రోత్సహించాలి, కొంత యంగ్ టాలెంట్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఒక శిక్షణా తరగతి నిర్వహిస్తున్నారు. ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించి కానీ, రాజకీయపరమైన అంశాలకు సంబంధించి కానీ, సోషల్ మీడియా ఇలాంటి అన్ని అంశాలపై ఒక అవేర్నెస్ ఒకటి నిర్వహించాలి. ముఖ్యంగా రాజకీయపరమైన కామెంట్స్ ఏ రకంగా చేయాలి, వాటన్నిటిపైన ఇది ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టుగా brs పార్టీ అధికారికంగా ప్రకటించింది. ఆ తర్వాత వెంటనే kavita కూడా తాను ఒక శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నాం, తాను కూడా telangana jagruthiki సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా నేను ఇలాంటి శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నట్టుగా ఆమె ప్రకటించిన పరిస్థితి కనిపించింది. సో రెండు శిక్షణా తరగతులు ప్యారలల్గా జరుగుతున్నాయి. ఇది రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇప్పటికే kavita ktr పట్ల కొంత అసంతృప్తిగా ఉన్నట్టుగా, నేను ఎవరి నాయకత్వంలో పనిచేయను, ఖచ్చితంగా kcr నాయకత్వంలోనే పనిచేస్తాను తప్ప ktr నాయకత్వంలో పనిచేయనని ఇప్పటికే ఆమె వివిధ సందర్భాల్లో చెప్పిన పరిస్థితి కనిపించింది. చిట్చాట్ చేసినప్పుడు కూడా kavita ప్రస్తుతం ఉన్న brs నేతల తీరుపై కొంత అసంతృప్తిగానే ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. తాజాగా ఈ రెండు ప్యారలల్గా జరగడం అనేది brs పార్టీలో చర్చకు జరుగుతుంది. kavita విషయంలో ఇప్పటివరకు పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఆమె లేఖ రాసి ఆ తర్వాత బయట మీడియా ముందు కానీ వివిధ సందర్భాల్లో ఆమె అనేక కామెంట్స్ చేస్తున్నా ఇప్పటివరకు ఆమె పైన యాక్షన్ అయితే తీసుకోలేదు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు మాత్రం పార్టీలో కొంత ఇబ్బందికరంగా మారుతుంది. ముఖ్యంగా ఇప్పటికే బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురావడాన్ని kavita సమర్థించింది, కానీ brs వ్యతిరేకించింది. ఈ అంశం పైన కూడా కొంత మాటల యుద్ధం జరిగింది. kavita చిట్చాట్ చేస్తూ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ నిర్ణయాన్ని brs ఎందుకు స్వాగతించట్లేదని ప్రశ్నించిన పరిస్థితి కనిపిస్తే brs మాత్రం దీన్ని వ్యతిరేకిస్తున్నట్టుగా ప్రకటించింది. మొత్తానికి telangana రాజకీయాల్లో ఈ రోజుకున్న పరిస్థితుల్లో ఒకవైపు ktr, ఒకవైపు kavita ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇద్దరు కూడా భిన్నంగా పనిచేస్తున్న పరిస్థితి కనిపించింది. ఒకరు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు brs పార్టీకి సంబంధించి, చాలా దూకుడుగా వెళ్తున్నారు. ప్రభుత్వానికి సంబంధించినంత వరకు వైఫల్యాలను ఎండగడుతూ ఆయన ముందుకెళ్తుంటే, kavita కూడా నేను ఎక్కడా వెనకబడలేదు, తనకు telangana jagruthi అనే ఒకటి ఉంది, దాన్ని బేస్గా చేసుకొని తాను కూడా ముందుకు వెళ్తున్నట్టుగా ప్రకటించిన పరిస్థితి కనిపించింది. మొత్తానికి రాజకీయంగా చాలా ఆసక్తికరమైన పరిణామాలు వీరిద్దరి మధ్య జరుగుతున్నాయి. రానున్న రోజుల్లో మరి ముఖ్యంగా పార్టీ అధినేత kcr ఏ నిర్ణయం తీసుకుంటారనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది.